ఏ హాయ్, నమస్తే, ప్రైజలార్, సలాం అలైకుం. అందరు ఎట్లున్నారు మరి? కువైట్లోనైతే ఎండలు విపరీతంగా కొడుతున్నాయి. దాదాపు నలభై తొమ్మిది యాభై డిగ్రీల వరకు ఎండ కొడుతుంది. అందుకని గవర్నమెంట్ వారు కూడా చాలా హెచ్చరికలు చేస్తున్నారు. నిన్న ఒక్కరోజే నాలుగు ప్లేస్లల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఒక్కరు చనిపోయారు. మిగతా ప్లేస్లల్లో ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మన కార్లలో మండే స్వభావం వస్తువులు ఉంచుకోకూడదు. అంటే లైటర్లు కానీ, పర్ఫ్యూమ్ కానీ, రూమ్ స్ప్రేలు కానీ అలాంటి మండే స్వభావం గల వాటిని మన కార్లో ఉంచుకోకూడదు. అలాగే రూములలో కూడా వంట చేసేటప్పుడు కానీ, ఇంకా మిగతా మండే స్వభావం గల ఉన్నప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చాలామంది కొంతమంది నిర్లక్ష్యంగా ఏసీ రూములలోనే స్మోకింగ్ చేస్తారు, సిగరెట్ తాగుతారు. కానీ వాళ్ళ ఒక్క నిర్లక్ష్యం వల్లనే చాలామందికి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉండే చాలామంది జాగ్రత్తగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కువైట్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.